సభాధ్యక్షులు, కిసాన్ మోర్చా మెదక్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు సత్యనారాయణ గారు, గౌరవనీయులు జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి సోదరుడు గడ్డం శ్రీనివాస్ గారు, పెద్దలు మనం నర్సాపూర్లో అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మురళీ యాదవ్ గారు, మెదక్ నుంచి పోటీ చేసినటువంటి సోదరుడు విజయ్ కుమార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలు సోదరి కర్ణం పర్ణిక గారు, ఈ జిల్లా ప్రభారి, ఈ నియోజకవర్గ ప్రభారి మిత్రుడు ధర్మారావు గారు, వేదిక మీద ఉన్న నర్సాపూర్ మెదక్ శాసనసభ నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చాలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి పెద్దలు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, 2 గంటల దాకా దీక్ష ఉంటుందంటే మొక్కవోని దీక్షతో చెమటలు కారుతున్నా, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తున్నా, పైన కింద బాణులు దగదగలాడుతున్న రైతుల గొంతుకై నిలబడాలని ఈ సమావేశ మందిరంలో నిలబడినటువంటి మిత్రులందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ పేరు పేరున రైతుల పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎద్దేడిచిన వ్యవసాయం, రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదని చాలాసార్లు చెప్పేటోళ్ళు మన నాయకులు. ఎద్దు ఏడుస్తా ఉంది కదా, రైతులు గోసపడతా ఉన్నారు, రైతులకు కష్టం వచ్చింది, ఏం కష్టం వచ్చింది, మంచిగానే ఉన్నారు కదా అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని గద్దెదించేటప్పుడు ముఖ్యంగా మేము అధికారంలోకి వస్తే రైతులకి న్యాయం చేస్తామని చెప్పేటువంటి పరిణామ క్రమంలో వారికి బోనస్ ఇస్తాం, 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. ఇచ్చారు ఆయన బోనస్? వరికి ఎకరాకి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పారు. వీడికి వచ్చిన రైతన్నలకు ఎవరికన్నా 500 రూపాయలు బోనస్ వచ్చిందా? చాలా పెద్దగా 500 అనేది చాలా కష్టమైన పని. బాగా బడ్జెట్ మీద భారం పడుతుందా? పడుతుందా? 500 చాలా చిన్న ముచ్చట. కానీ మనసు లేనటువంటి కాంగ్రెస్ నాయకులు ఎన్నికల కోడ్ వచ్చిందనే నెపంతో తప్పించుకునేందుకు రైతుకు ఎకరాకి 500 రూపాయలు బోనస్ ఇవ్వమంటే బోనస్ ఇవ్వమనేది వాళ్ళకి చేతనైతలేదు. మనం అడగలేదు, ఓట్ల కోసం వాళ్ళే చెప్పారు, గెలవంగానే మేము ఇస్తామని చెప్పారు. అయిన గెలిచిండ్రు, నువ్వు ఓట్లు అయినాయి. ఇప్పుడు ఏమంటున్నారు? మళ్ళా ఓట్లు అయింది, మళ్ళా ఓట్లేస్తే మళ్ళా గెలిపిస్తే మళ్ళా గెలిచినాక ఆలోచిస్తామని చెప్తున్నారు. అంటే ఎంతసేపు కాంగ్రెస్ పార్టీకి నోట్లు, ఓట్లు, సీట్లు, అధికారం అనేటువంటి యావ తప్ప బువ్వ పెట్టేటువంటి రైతన్నకి ఏం చేయాలనేటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీకి స్పష్టత లేదు. ఇవాళ సాయంత్రం అట రాహుల్ గాంధీ గారు కోరుకొని వచ్చి తుక్కుగూడలో ఒక మీటింగ్ పెడతారట. తెలంగాణ సమాజం చెప్పాలి, బిడ్డ తుక్కు తుక్కుగా దొక్కి పంపిస్తాం, తుక్కు తుక్కుగా దొక్కి ఢిల్లీకి పంపిస్తాం.
తుక్కుగూడలో మీటింగ్ పెడితే మీ మాయ మాటలు నమ్మి మిమ్మల్ని అధికారంలోకి తెస్తే తుక్కు కూడా మాకు సెంటిమెంట్. ఎందుకంటే రాజశేఖర రెడ్డి చేవెళ్ళ సెంటిమెంట్ చెప్పినట్టు వీళ్ళు తుక్కు కూడా సెంటిమెంట్ చెప్పి ఇక్కడికే దేశానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో చెప్తారట. మనం చెప్పాలి, గల్లీలో ఏం చేస్తామో చెప్పినావు, చెప్పి 120 రోజులైంది. గల్లీలో చేస్తానే చేయలే కానీ ఢిల్లీలో ఏం చేస్తావు రాహుల్ గాంధీ అని అడగాలో వద్దా? గల్లీలో చేస్తా అని అదే రాహుల్ గాంధీ గారితో వ్యవసాయదారులకి ఇప్పుడు రైతు బంధు కింద వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తా ఉన్నాం, మేము పథకాన్ని పేరు మార్చి రైతు భరోసా చేస్తాం, దానికి 15,000 ఇస్తాను. ఇచ్చిరా 15,000? రైతు బంధుపై 10,000 పోయి 15,000 వచ్చిందా? ఒకరికన్నా వచ్చిందా అని అడిగితే రేవంత్ రెడ్డి గారు ఏమంటారు? పోయినోడు 8 నెలలు వేసిండు, నన్ను 3 నెలలు వేయమంటారా, నాకు కూడా ఇంకా 5 నెలలు టైం ఉంది అంటాడు. పోయినోడు గడ్డి తిన్నాడనే, పోయినోడు సరిగా నడవలేదనే, పోయినోడు తప్పు చేసిండనే వాళ్ళు వద్దనుకొని నిన్ను తెచ్చుకుండ్రు. పోయినోడు చేసిన తప్పే నువ్వు చేస్తా అంటే మరి నిన్నే తెచ్చుకొని ఏం లాభం అనేది ఒకసారి అడగాలన్నా వద్దా? ఒకసారి దయచేసి ఆలోచించాలి. ఊర్లలో కరెంటు కోతలు కనబడుతున్నాయి, మా కూడలి వాగు ఎండిపోతున్నది, మల్లన్న సాగర్ లో నీళ్లున్నాయి కానీ కూడవెల్లి వాగులోకి నీళ్లు ఇవ్వండి, ఒక 10 రోజులు పంట పొలాలకి నీళ్లు వస్తే రైతన్న బాగుపడతాడంటే నీళ్లు ఇచ్చేందుకు మనసు వస్తలేదు. కానీ బీఆర్ఎస్ నాయకులు మాత్రం ట్రాక్టర్ల ఇసుక దండిగా కొట్టేటువంటి కార్యక్రమం వాగెండగానే మొదలుపెట్టి నడిపిస్తా ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం కోల్పోయినప్పుడు ఇంకొక రకంగా. కౌలు రైతుల గురించి చాలా మాటలు చెప్పి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో కౌలు రైతుల్ని టీఆర్ఎస్ పట్టించుకుంటలేదు, గుర్తించలేదు, కానీ మమ్మల్ని తీసుకురండి, మేము అధికారంలోకి వస్తే కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు పంటకిస్తామని చెప్పిండ్రు రేవంత్ రెడ్డి గారు. 500 పోయింది, 15,000 పోయింది, 12,000 పోయినాయి. ఇంకా ఏమిస్తామన్నారు? వరి నష్టపోయిన రైతన్నుంటే ఎకరానికి 25,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అన్న ఇచ్చిన ఎవరికన్నా వచ్చినా 25,000, ఎవరికన్నా వచ్చినా 25,000. ఇంకో మాట చెప్పిండు రేవంత్ రెడ్డి, మీరు ఇంకొక నెల ఆగురి, కొంతమంది తొందరపడుతున్నారు, బ్యాంకులకు 1,00,000 రూపాయలు లోన్ ఉంటే జల్దీ జల్దీ కడుతున్నారు, కట్టకుండ్రి, నేను మాట ఇస్తున్నా, ఒక నెల ఆగుండ్రి, నవంబర్ లో కడితే మీకు 1,00,000 రూపాయలే లోన్ మాఫీ అవుతుంది, డిసెంబర్ దాకా ఆగితే మీకు 2 లక్షలు రైతు రుణమాఫీ చేస్తాను అన్నాడా లేదా? అన్నాడా లేదా? నమ్మి నాణం వస్తే, నమ్మి నాణం వస్తే వచ్చే నెలలు అవుతాయి. ఆయన ఇప్పుడు ఏమంటున్నాడు, నేను డిసెంబర్ లో అని చెప్పినా కానీ డిసెంబర్ 23 అని చెప్పిందా? అసలు ఏం మనుషులు బాయ్ మీరు? ఒక్కసారి పేపర్ వాళ్ళు అడుగుండి, నేను ఎక్కడైనా డిసెంబర్ 23 అని చెప్పినా? డిసెంబర్ లా అన్న వచ్చిందా? డిసెంబర్ పోయింది, మళ్ళా డిసెంబర్ ఉంది ముంగట. 24 డిసెంబర్లో కావచ్చు, 25 డిసెంబర్లో కావచ్చు, ఏ డిసెంబర్లోనే కావచ్చు. నాకు ఇంకా 5 ఏళ్ళు మోకా ఉంది, ఏదో ఒక డిసెంబర్లో చేస్తా అంటున్నాడు. అంతేనా ఇంకేమన్నా అంటున్నారు? అందుకని దయచేసి ఒకసారి ఆలోచించాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఏదైనా స్కైలా పడుతుందని చెప్పిరా? మీకెళ్ళా స్కైలా పడుతుందని తలుపులు పెట్టుకొని కిటికీలు పెట్టుకొని ఉన్నకాడికని ఆటలు కోసుకొని జబర్దస్తి తినుకుంటా తలుపు ముంగట రాసుకునేటోళ్ళు తలుపు పక్కకు ఏమని రాసిరు? ఏమని రాసుకున్నారు? ఓ స్త్రీ రేపు రా అని రాసుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని రైతులకు ఇచ్చేటువంటి 2 లక్షలు మాఫీ అయితే ఎప్పుడైతే అంటే వచ్చే డిసెంబర్ లో అయితే అని చెప్తాడు ఆయన. నేను డిసెంబర్ లో చేస్తా అన్న, ఎందుకు అన్నారు? ఇప్పుడు ఏడున్నారు? ఏం నెల ఇది? ఏప్రిల్ నెల, మళ్ళీ డిసెంబర్ దాకా ఆగుర్రి. ఒక మళ్ళా డిసెంబర్ లో ఎవరైనా అడిగారు అనుకోండి, ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా? ఆగురి, 25 26లో చూద్దామంటాడు. అందుకని దయచేసి కాంగ్రెస్ అంటేనే మోసం, మాట ఇవ్వడం మాట తప్పడం కాంగ్రెస్ కి కొత్త కాదు. 2001 నుంచి 2004 ఎలక్షన్ల దాకా కరీంనగర్ దాకా వచ్చి సోనియమ్మ చెప్పింది ఏమని, మీ మనసులో ఏముందో నాకు ఎరకైంది, మమ్మల్ని గెలిపించి ఢిల్లీ పంపుని తెలంగాణ ఇస్తా అన్నది. ఆమె మనసులో ఏముందో మనకు అర్థం కాలేదు, ఎందుకంటే ఆమె తెలుగులో చెప్పలే, హిందీలో చెప్పింది. మనం అనుకున్నాం మన మనసులో తెలంగాణ కావాలి, 2004లో గెలిస్తే తెలంగాణ ఇస్తుందేమో సోనియమ్మ అనుకున్నాం. ఆమెకి ఇంకోటి అర్థమైంది, ఆమె ఢిల్లీకి పోయింది, గద్దెనెక్కింది, తెలంగాణ ఏమంటే సేమ్ రేవంత్ రెడ్డి లెక్కనే, మీ మనసులో ఏముందో నాకు ఎరకైందని 2004లో చెప్పి 2014 దాకా దాదాపు 1400 మంది పిల్లల్ని చంపినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇవాళ మళ్ళా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందని ముచ్చట చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని దయచేసి ఆలోచించండి, ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. అవ్వ పువ్వ ఉడికిందో లేదో చెప్పమంటే పిసికి పిసికి చూడదు, రెండు మెతుకులు చూస్తే తెలుస్తుంది. 4 నెలలు చూసినాం, గుంపు మేస్త్రి పాలన ఎట్లుందో తెలిసింది. తెలిసిందా? కింద మేస్త్రీలు కరెంట్ పెడతలేరు, కింద మేస్త్రీలు పునాది నింపుతలేరు, కింద మేస్త్రీలు సిమెంటులో ఇసుక కలపాల్లో కలుపుతలేరు. కాబట్టి పునాది నిలబడతలేదు. పునాది నిలబడకుండా ఆయన పెద్ద పెద్ద బంగ్లా కడతా అంటే రేపు ఆ బంగ్లా నిలబడుతుందా? నిలబడుతుందా? ఒకసారి ఆలోచించుర్రి. 2018 డిసెంబర్ లో చంద్రశేఖరరావు రెండోసారి గెలిచినాక ఇటువంటి ముచ్చట్లే చెప్పిండు. ఏమన్నారు? సారు కారు 16 ఢిల్లీలో సర్కారు అన్నాడు. అన్నారా?
సార్ రాలే, కార్ రాలే, 16 రాలే, ఢిల్లీలో సర్కార్ రాలే. ఎక్కువ మాట్లాడినందుకు కేసీఆర్ ని 3 ఏళ్లు భరించి ఇంటికి పంపినాం. పంపినామా? రేవంత్ రెడ్డి ఇంకో ఆకు ఎక్కువ చదివిండు కేసీఆర్ కంటే. ఏమంటున్నాడు? ఇప్పుడు నేను ఇచ్చిన 6 గ్యారంటీలు మీకు పక్కా రావాలంటే తెలంగాణలో 17కు 17 మాకు ఇయ్యింది. ఇస్తే ఢిల్లీలో పప్పు వస్తాడు, ఢిల్లీలో పప్పు వస్తే మేము అప్పు తెచ్చుకొని ఇస్తాము అని చెప్తున్నారు. ఢిల్లీలో పప్పు వస్తా? పప్పు వస్తాడా? ఢిల్లీలో రాహుల్ గాంధీ వస్తాడా? రాహుల్ గాంధీ వస్తాడా? ఇది రేవంత్ రెడ్డి కూడా ఎరికే. ఏంది పప్పు రాడని. కానీ ఇప్పుడు ఆయన ఎట్లున్నాడు? కాంగ్రెస్ లో ఉన్నాడు. మరి మైక్ పెట్టుకొని పప్పు రాడని చెప్తాడా? పప్పు వస్తుందనే చెప్తాడు. కానీ పప్పు రాదని రఘునందన్ రావు చెప్తలేడు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఈటీవీ, ఆర్టీవీ, మీ TV, NTV, TV5, 10 TV, TV9 అన్ని టీవీ చెప్తున్నాయి. ఏమని? ఈ దేశానికి మూడోసారి ప్రధానమంత్రి ఎవరు? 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 మరి మళ్ళా కాంగ్రెస్ కి అయితే ఏమవుతుంది? మోచేతికి బెల్లం వస్తుంది. ఏమవుతుంది? ఏమవుతుంది? వెనకాల ఆయన అనుకుంటాడు, ముంగటైన మోచేతికి బెల్లం ఉంది నాకు దొరుకుతుందేమో అనుకుంటాడు. అది నడిచిన ఆయనకు దొరకది, వెనక చూసిన ఆయనకు దొరకది. ఇక ఇది రేవంత్ రెడ్డి తరీకా. పొద్దుకి మీటింగ్ పెట్టి తుక్కు కూడా చెప్తామంటాడు. మనం చెప్పాలి, తుక్కు కూడా అయిపోయింది. ఒక్కసారి నమ్మినాం, ఒక్కసారి మోసపోయినాం, తెలంగాణలో నిన్ను అధికారంలోకి తెచ్చుకున్నాం. ఎందుకు తెచ్చుకున్నామని ఇలా తెలంగాణ సమాజం బాధపడేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులు, బయట నుండి ఈ స్పీచ్ గమనిస్తున్నటువంటి రైతన్నలు దయచేసి ఒకటే ఒక మాట ఆలోచించాలి. వచ్చేది మోడీ గారి సర్కారే, వచ్చేది నరేంద్ర మోడీ గారి సర్కారే. ఈ దేశ ప్రజల్ని, రైతుల్ని కాపాడేది కూడా మోడీ గారి సర్కారే తప్ప ఇంకొకటి కాదు. మాకు మందు వచ్చుడు చేత కాకపోవచ్చు, మా దగ్గర వందల కోట్లు లేకపోవచ్చు, మీటింగులు పెట్టి బెదిరించుడు రాకపోవచ్చు. ఇదే వెంకటరామరెడ్డి ఇలా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్న వెంకటరామరెడ్డి అనే ఆయనే కలెక్టర్ కుర్చీలో కూర్చొని ఇట్లే రైతుల్ని, డీలర్ని అందరిని పిలిచి తలుపులు పెట్టి సిద్దిపేటలో మాట చెప్పిండు. ఏమన్నాడు? వరేస్తే వరేస్తే వరేస్తే. మరి ఇలా మనం వెంకటరామరెడ్డికి ఉరేయాలో వద్దా? రైతుకు ఉరేస్తా ఉన్న వెంకటరామరెడ్డికి ఉరేయాలో వద్దా? ఇట్లా మాట్లాడితే రఘునందన్ రావు కూడా కేసులు పెడుతున్నారు. ఏం పెడుతున్నారు? మొన్న ఇట్లా మాట్లాడేవారి సంగారెడ్డిలో కేసులు పెట్టారు. మనం ఆయన బూతులు తింటామా? ఆయన చెప్పింది మనం యాడ్ చేస్తున్నాం. ఏమన్నాడు? విత్తనాలు అమ్ముతా ఉరేస్తా అన్నాడు, వరి పెట్టుకుంటే ఉరేస్తా అన్నాడు. అన్నాడా లేదా? కలెక్టర్ ఉన్న రోజే అన్నాడు. అన్నాడా? ఇక మరి ఆయన రేపు రాజకీయ నాయకుడు అయితే ఏం చేతనైతే ఆయనకి ఏమైనా అవుతుందా? అనే ఇంకో మాట చెప్తున్నాడు. ఏడికి పోయినా మైక్ పట్టుకుంటే వందల కోట్లు ఇస్తా అని చెప్తున్నాడు. ఎన్ని మాట్లాడితే 100 కోట్లు, చదివిపోయమంటే వందల కోట్లు, దవాఖాన పెట్టమంటే వందల కోట్లు, ఫంక్షన్ హాల్ కట్టునంటే వందల కోట్లు. మా మీడియా మిత్రులు మనం రేపటి నుంచి ఒకటి అడగాలి, ఎప్పుడు వేసుకున్నాడు ఈయన ఖద్దరు బట్టలు? ఎప్పుడు వేసుకున్నాడు? 2021లో అయింది ఎమ్మెల్సీ. ఎప్పుడైండు? 2021లో అయిండు. 21 అయిందా? 22 అయిందా? 23 అయిందా? ఇప్పుడు ఏడున్నామే? ఏడున్నాం? మరి ఈయన 100 కోట్లు పెట్టే సిపాయి అయితే 21లో గెలిచిండు కదనే, మళ్ళీ సారే ఉన్నాడు కదా, మరి 100 కోట్లు పెట్టి స్కూల్ ఎందుకు కట్టలేదా? కట్టిండా? కాలేజీ కట్టిండా? ఫ్రీగా చదువు చెప్పిండా? ఫ్రీగా ఉన్న దవాఖానా చూపించిండా? పిల్లికి బిచ్చం వేసిండా? వేసిండా? ఎవరైనా ఇంగ్లీష్ అయితే ఇట్లా అన్నాడా? ఎవరైనా మెదక్ కలెక్టర్ ఉన్నప్పుడు ఎవరైనా దరఖాస్తు తీసుకొని పోతే లోపలికి రానిచ్చిండా? అటెండర్లు పెట్టి అవతలకి కొట్టిండా? 2021లో ఎమ్మెల్సీ 22, 23, 24 మొదట్లోకి వచ్చినాక సార్కి యాదికి వచ్చింది. ఏమని? 100 కోట్లు పెట్టి చదివిపిస్తా. ఎవరిని చదివిస్తాడు? ఎవరిని చదివిస్తాడు? వాళ్ళ పిల్లల్ని లండన్లో చదివిస్తాడు. చదివిస్తాడా? మెదక్లో ఒక్క స్కూల్ కానీ వచ్చిండా? ఏడాది కలెక్టర్, ఇన్ఛార్జ్ కలెక్టర్ ఉన్నాడు. ఒక్క స్కూల్ కానీ వచ్చిండా? ఒక్క స్కూల్లో బాత్రూమ్ కట్టించిండా? కాంపౌండ్ వాళ్ళు ఉందా లేదా చూసిండా? బ్లాక్ బోర్డు తెప్పించిండా? ఒక చాక్ పీస్ కొనిచ్చిండా? మరి ఇయ్యలేదు ఇట్లా అంటాడు 100 కోట్లని. ఈయన గద్దరు వేసుకొని 3 ఏళ్ళు అయింది. అయినా నిజంగా ఈయన ట్రస్ట్ పెట్టేది ఉంటే ఎవరు ఆపిరని ఆయన? రఘునందనరావు అడ్డం పోయిందా? హరీష్ రావు అడ్డం పోయిందా? ఎవరు అడ్డం పోయినరు? ఆయనకే ఏం లేదు, ఏం లేదు, ఇది లేదు, ఉంటే పెట్టేటోడు. ఇప్పుడు నేను ఏమన్నా అన్నా అనుకో, మళ్ళీ మెదక్లో కేసు పెట్టు రఘునందన్ మీద. ఆ ఇద్దరు నిల్చొని చూస్తున్నారు వాళ్ళ వకీలు, ఈయన ఏం తింటారా ఏం పెడతారా అని. మీరు పోతే కిరాయికి తెచ్చుకోవాలి వకీలను. రఘునందన్ రావు అయితే ఒక తెల్ల కాగితం ఒక రూపాయి తిరిగి పెట్టుకుంటాడు అవతల. మీ కిరాయి వకీలతో ఏం కాదు, నేను వస్తే ఏమవుతుందో నీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి కంప్లైంట్ రాష్ట్రాలు ఇంకో ఇద్దరు తెచ్చుకోరు, నాకేం బాధ లేదు. నేనేమడుగుతున్నా, 100 కోట్లు పెడతా అన్నాడు వెంకట్రామరెడ్డి. రేపు గెలిపితే పెడతా అంటుండు. మొన్న ఫ్రీగా గెలిచినావు కదా, ఎమ్మెల్సీ ఫ్రీగా గెలిచినావు కదా. అసలు ఫ్రీగా గెలవలేదన్నా మర్చిపోయినా. సార్ కాలు మొక్కి గెలిచిండు కదా, సార్ కాలు మొక్కి కట్టమిచ్చి తెచ్చుకున్నాడు కదా, అది కష్టం కదా ఆయనకి. ఆయన ఒక్కరి మొక్కలే పాపం, ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మని కూడా తీసుకొచ్చి కాలు మొక్కించిపోయింది సారు. ఫ్రీగా వచ్చింది కదా ఎమ్మెల్సీ, ఫ్రీగా వచ్చింది కదా ఎమ్మెల్యే కోటాల కింద. ఆ ఎమ్మెల్యేల కూడా ఛాయ్ అయిపోయలేదు ఫ్రీగా కేసీఆర్ పేరు అడ్డం పెట్టుకొని ఎమ్మెల్సీ అయిండు. మరి ఫ్రీగా ఎమ్మెల్సీ గెలిచి 2.5-3 ఏళ్ళు అయితే మెదక్లో వచ్చింది 100 కోట్లు? ఒక 100 మంది పిల్లలు దత్తత తీసుకున్నా. మరి 3 ఏళ్ళకే రఘునందన్ రావు వద్దన్నాడా?
రఘునందన్ రావు అడ్డం పోయిందా? మరి ఇవాళ ఎట్లా చేస్తాడు? ఇది వెనకటికో పిల్లి చెప్పిందండి ఇంకో పిల్లికి, నేను తీర్థయాత్రలకు పోతున్నా, కాశీకి పోతా, మా పరిణతక్క చెప్పింది మస్తు పాపాలు చేసిన వీడికి నీ పాపాలు పోవాలంటే కాశీకి పోయి గంగలో మునిగి ఆడుండే దేవునికి దండం పెట్టుకొని రాపో అని చెప్పిందంట. ఇది పోతూ పోతూ ఈ పిల్లి పక్క పిల్లికి చెప్పిందంట. పరిణత మేడం చెప్పింది, పోయి రెండు పూజలు చేసుకొని వస్తా అన్నదంట. ఏమైంది అని అడిగితే ఇప్పటికే 100 తిన్నా, ఆ 100 తిన్నా వరకే పాపం ఎక్కువైందంట. ఏందో నాకు తెలియదు మరి, 100 కోట్ల, 100 ఎలుకల, 100 ఎకరాల భూముల నాకైతే తెలియదు అన్నావు. అది పరిణతక్క తర్వాత మాట్లాడినప్పుడు చెప్తుంది. 100 ఎలుకల్ని తిన్నా వీడికే పాపం ఎక్కువైంది, అందుకని కాశీ పోయి గంగలో మునిగి రమ్మని చెప్పిందంట. పక్క పిల్లికి డౌట్ వచ్చింది, ఇది రోజు పక్కనైతే తినేదే మాంసాహారం, మరి రేపు కాశీకి వచ్చినాక శాకాహారం ఎట్లా తింటామంటే ఏదో ఆమె చెప్పింది పంతులమ్మ పోయేద్దాంపా, వచ్చినాక ఎలుక కనబడకపోతుందా, నేను నిలబడకపోతున్నా అన్నదంట. అట్లున్నది వెంకటరామరెడ్డి సార్ పని. 3 ఏళ్ళు అయింది ఎమ్మెల్సీ అయి, 3 పైసలు ఖర్చు పెట్టలే, కానీ 3 సార్లు వంగిలేసిండు అంతే. 3 సార్లు వంగిలేసి ఎమ్మెల్సీ కొట్టేసిండు. 3 ఏళ్ల కోలే నిజంగా 100 కోట్లు ఖర్చు పెట్టే మనసున్నోడైతే ఎవడు ఆపిండ్రా పోయి నేను? రఘునందన్ రావు ఆపిండా? చంద్రశేఖరరావు ఆపిండా? మరి ఏడుకోయినా ఈ 300 కోట్లు ఎవరికి ఇచ్చినావు? హరీష్ రావు గారికి ఇచ్చినావా? ఈ జిల్లా ఎమ్మెల్యేలకు ఇచ్చినావా? ఎవరికైనా ఇచ్చినావా? ఏమో లేవంటే చెప్పు మరి. ఇందాక మురళి అడిగాడు కదా చౌరస్తా కాడికి రమ్మని, అంటే ఖర్చు పెట్టలేదు కదా, ఎవరికి రూపాయి ఖర్చు పెట్టలేదు కదా. మరి 3 ఏళ్లకోలే రూపాయి పెట్టనోడు ఇంకా 3-3.5 ఏళ్ళు ఉంది ఎమ్మెల్సీ, పెట్టచ్చు కదా. ఇప్పుడు ఎందుకు ఖర్చు పెడుతున్నావు ఎలక్షన్లలో? ఎవరు పెట్టమన్నారు నేను? మెదకు గెలిచే సీటే కదా, మరి మెదక్లో జై తెలంగాణ అన్నాడు ఎవరు లేడా? లేరా? మస్తు మంది అన్నారా లేదా? ఇదే రామదాస్ ఎవరైతే వంట వరకు చేసిరా చేయలేదా? మరి మెదక్లో ఎవరు దొరకలే కేసీఆర్కి? ఏమున్నారని ఇచ్చారు? ఏమున్నాయని ఇచ్చారు? ఏమున్నాయని ఇచ్చారు? ఏమున్నాయని? ఆ పైసలు మనకు రావద్దు, గరీబ్ వాళ్ళకి రావా పైసలు. ఎవరికి పోతాయి? ఉన్నోళ్ళకే పోతాయి. అందుకని రేపు వెంకటరామరెడ్డి వస్తే అలా మీరు ఊళ్ళో పడి పోయి చెప్పాలి, 100 కోట్ల మాట ఉత్త మాట, అది ఉత్తుత మాట. ఇందాక నేను చెప్పలే, ఎలుక పిల్లి కాశీకి వచ్చినాక మళ్ళీ ఏం చేద్దామంటే మళ్ళీ ఎలుకలు రావా, ఇక నేను శాకాహారినైనా వస్తాయి తర్వాత వేసుకోవచ్చు అని అనుకుందంట. అట్లుంది వెంకటరామరెడ్డి ముచ్చట. కరీంనగర్లో కారు గెలుస్తుందా? గెలుస్తుందా? నిజామాబాద్ లో గెలుస్తుందా? సికింద్రాబాద్ లో గెలుస్తుందా? జహీరాబాద్ లో గెలుస్తుందా? మల్కాజ్గిరిలో గెలుస్తుందా? మరి మెదక్లో ఎందుకు గెలవాలి? గెలవాలా? మెదక్లో కారు గెలుస్తుందా? గెలుస్తుందా? జరైనాక పాపన్నపేటకు వస్తున్నాడు, గట్టిగా చెప్పు. గెలుస్తుందా? కారు గెలుస్తుందా? ఎవరైనా ఆగి కారు ఎక్కించుకుంటా అంటే ఎక్కుతున్నా ఎవరైనా? నీ సారు నీకో దండం, నీ కారుకో దండం అని దిగి ఉరుకుతూనే ఉన్నారు. ఎండలో నడుచుకుంటానే పోతా కానీ నీ కారుకో దండం సార్ అని పోతున్నారు. నేను చెప్తలేను, నేను చెప్పినా కేటీఆర్ అంటే ఆయన మొట్టమొదటి టికెట్ డిక్లేర్ చేసిండు. ఎవరికి? ఎవరికి అంటే మన మండల అధ్యక్షుడు అనుకునేరు. ఎవరికి? ఆ చేవెళ్ల రంజిత్ రెడ్డి అనడానికి ఎంపీ టికెట్ ఇచ్చిండు. ఇచ్చిండా? మస్తు గొప్పగా చెప్పిండు. రంజిత్ అన్న నాకు మస్తు దోస్తు, నేను ఏడంటే పైసలు పెట్టిండు, ఈ దాకా కూడా రంజిత్ రెడ్డి అన్నాడు. అన్నాడా? వారం రోజులు గడిచింది. రంజిత్ రెడ్డి ఫోన్ ఎత్తుతున్నాడు కేటీఆర్. కేటీఆర్కి ఏమైందో అర్థం కాలే, ఎందుకు ఎత్తుతున్నాడో సమజ్ కాదు. 3 రోజుల కింద చెప్పిండు పేపర్లో బాధపడుకుంటూ, ఏమని? రంజిత్ రెడ్డి మహేందర్ రెడ్డి ఇద్దరు కలిసి నన్ను పిచ్చోని చేసిర్రబ్బా అన్నాడు. ఏమన్నాడు? నువ్వు ఎప్పుడు అయినా పోయి పిచ్చోని, నీకు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది. అధికారంలో ఉన్నప్పుడు అందరు సపోర్ట్లు కొడితే నిజంగా కొట్టింది అనుకున్నావు, అప్పుడు కూడా పిచ్చోడు అనే తెలుసా నీకు. కానీ పిచ్చోని పిచ్చోడు అంటే పక్కన పోలీసు వాళ్ళు ఉంటారు కదా అప్పుడు, అందుకని భయపడి అప్పుడు రామన్నా రామన్నా అన్నారు. ఇప్పుడు రంజిత్ రెడ్డి చెప్పిపోయిండట, ఏమని? అరే వాడు పిచ్చోడు, వాడు రాముడు కాదు, వాడు పిచ్చోడు. నేను ఎందుకని చెప్తున్నా, రాముడు కాదు పిచ్చోడు, పేర్లోనేమో రాముడు ఉంది. నిన్న మొన్న ఇలా మాట్లాడుతున్నాడు, రాముడికి జై కొడతాడంట, బీజేపీని దొక్కుతాడంట. అవుతుందా? అవుతుందా? తుపాకులు పెట్టినోడే మమ్మల్ని దొక్కలేదు, దొక్కిండా? తుపాకులు పెట్టి కాషాయం జెండా తీర్థమా సత్తమా అంటే నీకు చేతనేం చేసుకో అన్నారు. అన్నారా? మెదక్ జిల్లాలో మస్తు మంది చంపిరు, ఇళ్ళ మీద బాంబులు వేసిరు, ఏమైనా భయపెట్టిరా? వెనుకపోయిరా? మరి గానాడే ఎవరు గీనాడు పోతాడా? ఇంత దుంటాడు కేటీఆర్. అయితదా? అయితదా? మొదట సీట్ డిక్లేర్ చేసిన రంజిత్ రెడ్డి కాడికేది ఆఖరికి డిక్లేర్ చేసిన కడియం కావేదాకా ఏమన్నారు అందరూ? సార్కో దండం, కారుకో దండం, కారొద్దు సారొద్దు బీఫామ్ వద్దని మీరు ఉత్తరే ఉన్నారు ఎండలు పడి. ఏమైనా బతుకుంటే మనసారి బతుకుతా కానీ నువ్వద్దు నీ బీఫామ్ వద్దని పోయింది. మరి గీడ గీనెందుకు వచ్చిండే? గీడ గీనెందుకు వచ్చిండు? మెదక్లో ఎవరు దిక్కులేడా? లేడా మెదక్లో? పక్క జిల్లాని ఎట్లా వేసుకుంటారే అంటే ఈడ కూడా ఎవరు పోటీ చేయాలన్నారు. ఈయన పైసలు ఆయన దగ్గర ఉన్నాయో, ఆయన పైసలు ఈయన దగ్గర ఉన్నాయో నాకైతే తెలియదు. అదే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఈడీ వాళ్ళు వస్తే తెలుస్తుంది. తెలుస్తుందా? 100 కోట్లు పెడతా మాట్లాడితే 100 పెడతాడట. ఎన్ని పెడతాడు? ఎన్ని? మా సర్పంచులు ఒక్కొక్కరు 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు అప్పాయి ఉపాధి హామీ కూలీ పని చేసుకుంటున్నారు. చేసుకుంటున్నా? చేసుకుంటున్నా? నువ్వు కలెక్టర్ ఉన్నప్పుడే సర్పంచులు చచ్చిపోయింది, చచ్చిపోయినా? మరి ఆ వందల కోట్లు ఏమైనా ఉంటే తెచ్చి ఆ సర్పంచులు అప్పులను కట్టమనాలి. కట్టమనాలా వద్దా? ఒకవేళ రేపు పైసలు తెచ్చి ఇచ్చిరనుకో, మా సర్పంచ్ అన్నలకు కూడా చెప్తున్నా నేను, ఇస్తే తీసుకోండి. ఎవరేమి? ఎవరై? ఎవరై? మెదక్ జిల్లా సొమ్మది. మా సర్పంచ్లకు రావాల్సిన పైసలు ఇస్తే తీసుకోండి. ఈ ఎలక్షన్ మీది కాదు, ఈ ఎలక్షన్ సర్పంచ్ ఉందా? ఈ ఎలక్షన్ ఎవరిది?
ఈసారి ఎలక్షన్ ఎవరిది? దేశం కోసం జరుగుతున్న ఎలక్షన్, పార్లమెంట్కి జరుగుతున్న ఎలక్షన్. అందుకని నిన్న మన సర్పంచ్ పదవి అయిపోయి అప్పులలో ఉన్న సర్పంచులకి వెంకట్రామరెడ్డి పైసలు ఇచ్చిండు అనుకో, ఇటు అటు ఎటు చూడకుండా చక్క కొంచెం లోపల పెట్టుకోరు. ఎందుకంటే ఇలా మేల ఈయన పని అయిపోతే జూన్ ఎవరు ఎలక్షన్లు వస్తాయి? జూన్ ఎవరు ఎలక్షన్లు వస్తాయి? వాడు 10 ఇచ్చిండు అనుకోని 20 ఇవ్వమని అడుగురి. ఎందుకంటే మా ఊరు పెద్దగా ఉంది, 20 ఇవ్వమని తీసుకోవాలి. తీసుకోవాలా వద్దా? మొన్న రోడ్లు కట్టినాయి, మోరీలు కట్టినాయి, బిల్లు రాక కష్టం ఉందా? అప్పులాన్ని కట్టుకోరు. ఇంకో 2 నెలలు ప్రశాంతంగా ఉండరు. పువ్వు గుర్తును గెలిపించి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిని చేస్తే మళ్ళా గ్రామ పంచాయతీలకి పైసలు వచ్చేది ఏడికెళ్ళి వస్తాయి? ఏడికెళ్ళి వస్తాయి? ఏడికెళ్ళి వస్తాయి? మరి ఢిల్లీకి ఎవరు పోవాలి? ఎవరు పోవాలి? పువ్వు గుర్తులు పోవాలి. అవునా? మన ఇంట్లో పిల్లవాడు మన పోరాడు ఉంటే మంచిగుంటుందా? పక్క పోరాడు పట్టుకొని ముద్రాడితే మంచిగుంటుందా? మన ఎంపీ మనకుంటే మంచిగుంటుందా? పక్క ఎంపీ దగ్గర పోయి ఫోటో దిగి బొమ్మ పెట్టుకుంటే మంచిగుంటుందా? ఎన్ని రోజులు ముద్దాడతావు పక్క పోరాన్ని? ఎన్ని రోజులు ముద్దాడతావు? ఆ ఇంట్లో రానిస్తాడు, ఆ పక్కింటాడు ఒకసారి రెండుసార్లు రానిస్తాడు, మూడోసారి పోతే ఏమంటాడు? సరే నీ ఏడో ఆడికి పోరా అంటాడు. అవునా? అందుకని మీ ఎంపీ ఎవరు గెలవాలి? పైసలు గెలవాలా పువ్వు గెలవాలన్నా? ఏది గెలవాలి? పైసలు గెలవాలన్నా పువ్వు గెలవాలన్నా? పైసలు ఇస్తే తీసుకోండి సర్పంచులారా. ఓటు దేనికి వేపియాలి? ఓటు దేనికి వేపియాలి? ఓటు దేనికి వేపియాలి? మాకు మస్తు మంది సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, నా దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, పంచుదా అనుకుంటున్నాడు. ఇక్కడికి వచ్చినటువంటి యువకులు కూడా ఆలోచించాలి. మీ ఊరోని సర్పంచ్ సాబ్ చెప్పాలి, సర్పంచ్ సాబ్ ఎలక్షన్ నీది కాదు, ఎలక్షన్ ఏది నీది కాదు, ఈ ఎలక్షన్ దేశం కోసం జరుగుతుంది, మోడీ గారి కోసం జరుగుతుంది. మమ్మల్ని వద్దనుకుంటే, మా పోరగాళ్ళు ఓట్లు వద్దనుకుంటే నువ్వు పైసలు వంచే నాటకం చేయి. నువ్వు నాటకం చేసి పైసలు వంచి మాకు అడ్డం వచ్చినావనుకో, బిడ్డ నెలైనాక నువ్వు నిలబడతావా? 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 అప్పుడు మేము అడ్డం నిలబడతామని చెప్పాలి. చెప్తారా? చెప్తారా? ముందుగా దండం పెట్టి చెప్పురి, అన్న వెంకట్రామరెడ్డి సర్పంచ్కి 20, 50 ఇస్తాడట. ఇస్తాడా? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 3 రోజులు ఇంటికి దూరం మంచిండా? అట్లా వెంకట్రామరెడ్డి కూడా ఒక్కొక్క సర్పంచ్కి 50 లక్షలు ఇస్తుండంట. ఎన్ని? మస్తు ఇస్తుండంట. ఎందుకంటే ఇటు దిక్కు లక్ష్మారెడ్డి వియ్యంకుడు, ఇటు దిక్కు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకో వియ్యంకుడు. ఈయన భూములు అమ్ముతున్నాడు, వియ్యంకుడికి పంపుతున్నాడు. మస్తు వస్తున్నాయి. సర్పంచులు అందరికి చెప్పురి, అన్న నువ్వు ఎన్ని తిన్నా మేము అడగం. అడుగుతారా? ఎన్ని తిన్నా మేము అడగం. కానీ పువ్వు కోటేసే కాడ అడ్డం మొత్తం అంటే అడుగుతామా అడగవా? అడుగుతామా అడగవా? అడ్డం నిలబడతామా నిలబడమా? పైసలు వంచుతామా ఊరుకుంటామా? ఊరుకుంటామా? ఒక్కరు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఒక్క రూపాయి గిట్ట ఓట్ల కోసం పంచుతామంటే ఊరుకుంటామా? ఊరుకుంటామా? ఆయన అమ్మన్న తడ్డు లేక శ్రీనివాస్ రెడ్డితో తెప్పించుకొని పోలీసు వాళ్ళని కూడా మేనేజ్ చేద్దాం అనుకుంటుడు. కానిస్తారా? కానిస్తావా? ఈయన మనమే ఒక్కొక్కరం యూనిఫామ్ లో ఉన్నటువంటి పోలీసులు వాళ్ళైతే, యూనిఫామ్ లేని పోలీసులు మనం, యూనిఫామ్ లేని పోలీసులు మనం. పైసలు వంచడం అనేది ప్రజాస్వామ్యంలో నేరం. తప్పు చేసిన ఎవడైనా దొరకబట్టవచ్చు. యూనిఫామ్ లో ఉన్న వాళ్ళైనా దొరకబట్టవచ్చు, యూనిఫామ్ లో లేని వాళ్ళైనా దొరకబట్టవచ్చు. సో మీ సర్పంచ్, మీ ఎంపీటీసో, మీ ఊర్లో సీఏలతోటి పైసలు పంచాలని చూస్తే దొరకబడదామా వద్దా? దొరకబడదామా వద్దా? ఇప్పటి నుంచే పొద్దుకి పెద్ద పెద్ద కార్లు వస్తున్నాయి, జర నజర్ ఉంచురు దాని మీద. సెల్ ఫోన్లు ఉన్నాయా? ఎక్కడికక్కడ వీడియో తీయరి, ఏమైనా మొత్తురా సంచులు చూడుర్రి. అవునా? 100 ఉందా? దానికి ఫోన్ చేయండి. సి విజిల్ అని ఇంకో యాప్ ఉంది, ఉందా? దానికి కంప్లైంట్ చేయండి. మోడీ గారు 1950 ఇంకో ఫోన్ నెంబర్ ఉంది, దానికి కూడా ఫోన్ చేయండి. కారు మాత్రం పోవద్దు ఊర్లోకి వెళ్ళి. పైసలు తెచ్చుకొని కారు వస్తే ఊర్లోకి వెళ్ళి పోనిద్దామా? ఊరు దాటినాక రెండు మొద్దులు అయ్యి, రెండు గన్నేట్రాలు అయ్యి, పోలీసులు వచ్చినాక కారు ఆపుర్రి. ఆపాలా? ఎవరి ఇంట్లో కారు వచ్చిపోయిందో ఆ ఇంట్లో పోయి మొత్తం చెక్ చేయాలి. చెక్ చేసేదా కూడా ఊకోం. ఓకేనా? చేద్దామా? చేద్దామా? ఇవన్నీ జరిగి బాగుండాలి ప్రజలు, రైతులు బాగుండాలంటే ఎవరు తేవాలి? ఎవరు తేవాలి? జర సెల్ ఫోన్ ఓపెన్ చేయండి. సెల్ ఫోన్ ఉన్న వాళ్ళందరూ ఒక నెంబర్కి మిస్ కాల్ అయ్యింది, 9904. తీసిరా సెల్ ఫోన్? ఒకసారి పైకి అవుతుంది, తీసిరా తీయరా కనబడతలేదు. 9904. తెలంగాణలో ఎమ్మెల్యే సీట్లన్నీ 119 119 రెండు సార్లు కొట్టింది. 9904 తర్వాత 119, మళ్ళీ 119. ఒకసారి మిస్ కాల్ అయ్యింది. బిజీ అని వస్తుంది, ఒక రూపాయి కూడా కట్టు కాదు మీకు. కానీ మోడీ గారికి తెలుస్తుంది అలా. ఏడిపోతుంది రింగు? మెదక్ రామ్దాస్ చౌరస్తాలో రాముని భక్తులు అందరూ కూడా ఏమంటున్నారు? మళ్ళొకసారి, మళ్ళొకసారి, ఫిరేక్ బార్, ఫిరేక్ బార్ అంటున్నా. కాంగ్రెస్ పార్టీ సాయంత్రం తుక్కుగూడ సభకి మా ఈ స్పీచ్ కి సమాధానం చెప్పాలని అడగాలా వద్దా? రైతులకి మోసం చేసిన కాంగ్రెస్ ని ఊర్లోకి రానియాలా, ఎలగొట్టాలా?
ఎలగొడతామా? ఎలగొడతారా? గట్టున్న సపోర్ట్ అవుతలేదు. ఎలగొడదామా? మళ్ళా మోసపోదామా? మోసపోతే 5 ఏళ్ళు మోసపడతాం. అందుకని మెదక్ ఎంపీ బరాబరి పువ్వు గుర్తే గెలవాలి, నరేంద్ర మోడీ గారితో పార్లమెంట్ లో ఉండాలి. 40 ఏళ్ల కింద రైలు కూయాలనుకుంటే 2 ఏళ్ల కింద నరేంద్ర మోడీ గారు కూపించారు. వచ్చిందా మెదక్ రైలు? రేపు ఇంకా 4 మంచి పనులు కావాలంటే ఎవరు పోవాలి మెదక్కెళ్ళి? ఎవరు పోవాలి? ఎవరు పోవాలి? కమలం గుర్తు పోవాలి. పోతుందా? పంపుదామా? నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. జై జవాన్, జై జవాన్. అప్పుడు ఎనతలేదంట సార్ వ్యవసాయం చేస్తుండు ఫామ్ హౌస్ లో. ఏం చేస్తుండు? ఆలుగడ్డలు, బెండకాయలు, వంకాయలు మస్తు వ్యవసాయం చేస్తుండు. గట్టిగా చెప్పు, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై శ్రీరామ్. మన పోలీస్ మిత్రులారా, బీజేపీ ఎంత డిసిప్లిన్ అంటే 2 గంటల దాకా మీకు పర్మిషన్ ఉంది. ఎంతైంది ఇప్పుడు టైం? 2కి 2 నిమిషాలు దాటింది. ఆపేస్తున్నామా? ఇగో ఇది బీజేపీ డిసిప్లిన్ అంటే. ఒకవేళ
రఘునందన్ రావు గారి నాయకత్వం, జై బీజేపీ.
చాలా ధన్యవాదాలు. ఇంత మండు టెంటలో ఈ మీటింగ్ ఇంత గొప్పగా సక్సెస్ చేసినందుకు మీకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, అందరం భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయం, మెదక్ కార్యాలయం దగ్గర పోతే ఇంత పెరుగన్నం పెడతాడు సీనన్న. పెరుగన్నం తిని సాయంత్రం దాకా చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి అందరూ కూడా అక్కడ వెయిట్ చేయాల్సిందిగా సవినయంగా వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్.